సినిమా రంగంలోకి హీరోగా అడుగుపెట్టి కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, అనూహ్యంగా రాజకీయాల్లో కూడా అడుగుపెట్టి జనసేన అంటూ ఒక పార్టీని స్థాపించి జనం కోసం ఉంటాను, జనంలోనే ఉంటాను అంటూ నిరంతర కృషి చేస్తూ 10 ఏళ్ల తర్వాత మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు మన Tollywood star hero Pawan Kalyan గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎన్నో విషయాలు ఎప్పటికప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వస్తున్న నేపథ్యం మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేస్తున్న ప్రణాళికలు, తీసుకుంటున్న నిర్ణయాలు, వ్యూహాత్మకమైన చర్యలు ఇలా ఎన్నో వివిధ రకాల వార్తలతో నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, స్టేట్ వైజ్ మరియు నేషనల్ వైడ్ మీడియాల్లో కూడా ఓ హాట్ టాపిక్గా మారారు పవన్ కళ్యాణ్ గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా. మరి ఇలాంటి నేపథ్యంలో రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ స్వతహాగా Tollywood ఇండస్ట్రీలోని కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న స్టార్ హీరో అవ్వడంతో ఆయన వరుస సినిమా షూటింగ్స్ లో కూడా బిజీగా ఉన్న నేపథ్యం. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు తనతో పాటు కలిసి నటించిన ఓ ఆర్టిస్ట్ కోసం ఏం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. రాజకీయాల్లోకి అడుగుపెట్టి కష్టాల్లో ఉన్న పేద ప్రజలను ఆదుకోవాలి అంటూ సొంతంగా ఆయన స్వయాన తన సొంత డబ్బుల్ని లక్షల కొద్దీ ఖర్చు పెట్టిన వైనం. అలా ఎన్నో సహాయ సహకారాలు చేసుకుంటూ వచ్చిన ఆయన తనతో పాటు కలిసి నటించిన కమేడియన్, ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్ల గ్యాంగులో ఓ గ్యాంగ్ మెంబర్గా కనిపించి అలరించిన ఫిష్ వెంకట్ కోసం ఆయన చేసిన సంచలనాత్మకమైన పని ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఫిష్ వెంకట్ ఈ పేరుకు కూడా పరిచయం అవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలోకి ఓ జూనియర్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి తక్కువ సమయంలోనే అందరి దృష్టి తనపై పడేలా చేశాడు. తనదైన తెలంగాణ యాసలో మాట్లాడుతూ కామెడీ టైమింగ్తో విలన్ల గ్యాంగ్లో ఓ జూనియర్ విలన్గా కనిపించడం మాత్రమే కాదు, విలన్ల గ్యాంగ్లో ఉన్న మిగతా విలన్లందరికీ లీడ్గా తనదైన డైలాగ్ డెలివరీతో కామెడీ పండిస్తూ స్టార్ హీరోల సినిమాల్లో నటించడం జరిగింది. అలా పవన్ కళ్యాణ్ గారు నటించిన ఎన్నో సినిమాల్లో మనం ఫిష్ వెంకట్ని కూడా చూడవచ్చు. అలాంటి ఫిష్ వెంకట్ గత కొన్నాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడట. ఇక అతడికి కిడ్నీస్ పాడైపోవడం, అంతేకాకుండా డయాబెటీస్ కూడా బాగా రావడంతో ఆయన పూర్తి అనారోగ్యంతో బాధపడుతున్నాడని, చికిత్స కోసం తన దగ్గర డబ్బులు లేవని, ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుండు అనుకుంటున్న నేపథ్యంలోనే తన భార్య పవన్ కళ్యాణ్ గారిని అడగొచ్చు అని చెప్పడంతో వెంటనే ఫిష్ వెంకట్ పవన్ కళ్యాణ్ గారిని సంప్రదించడం జరిగిందట. ఎప్పుడైతే తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారో ఏమాత్రం ఆలోచించకుండా పవన్ కళ్యాణ్ గారు 2 లక్షల ఆర్థిక సహాయం చేశారని, అంతేకాదు తనకి పూర్తి భరోసానిచ్చారని, ఎలాంటి సహాయం కావాలన్నా తనని సంప్రదించవచ్చు అని చెప్పడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది అంటూ పవన్ కళ్యాణ్ గారు నాకు దేవుడితో సమానం అంటూ అతడు ఎమోషనల్ అవుతూ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
అవునండి, దీన్ని బట్టే చెప్పొచ్చు పవన్ కళ్యాణ్ గారి గొప్ప మనస్తత్వం గురించి. ఏమీ తెలియని ఎందరో పేద ప్రజల జీవితాల్లో వెలుగు తీసుకురావడానికి ఆయన స్వయాన తన కొన్ని లక్షల డబ్బునే పణంగా పెట్టి ఎంతో మందికి ఆర్థిక సహాయం చేస్తూ వచ్చిన ఆయన తనతో పాటు కలిసి నటించిన ఓ జూనియర్ ఆర్టిస్ట్ అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థిక సమస్యలతో ట్రీట్మెంట్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలిసి ఆయన ఆర్థిక సహాయం చేసిన తీరు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.